ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ భగవంతుని రూపమును ధ్యానించు విధానములో ఏకాగ్రత నుండి ధారణకు, ధారణ నుండి ధ్యానమునకు అవస్థాంతరమునందుట ధ్యానించు వ్యక్తి సంకల్ప శక్తికి అతీతముగా ఏర్పడనని మీరు చెప్పారు. కానీ జ్యోతి ధ్యానములో ధ్యానించు వ్యక్తి ఇచ్ఛాపూర్వకంగా తన సంకల్ప శక్తితో జ్యోతిని శరీరములోని వివిధ భాగములకు తీసుకొని పోవటం జరుగుతున్నది కదా. అట్టి పరిస్థితుల్లో ఈ అవస్థాంతరము ధ్యానించు వ్యక్తి యొక్క సంకల్పము లేకుండా ఎట్లు జరుగుతున్నది? సాయి మూడు స్థాయిలు: ఇంద్రియములకు లోబడినటువంటి ఏకాగ్రత, ఇంద్రియములకు అతీతముగా ఉన్నటువంటి ధ్యానము. ఈ రెండు స్థాయిలకు మధ్య ఇంద్రియములకు కొంత లోబడి కొంత అతీతముగా ఉన్న ధారణా స్థాయిలు కలవు. ధ్యానించు వస్తువు జ్యోతి అయినా లేక రూపమైనా ఈ మూడు స్థాయిలు ధ్యానమును యథార్థ రీతిలో చేయు వ్యక్తి యొక్క అనుభవమునకు వచ్చును. ఇక్కడ భేదమేమీ లేదు. భక్తుడు తన ఇష్టదేవతా రూపమును జ్యోతిలో నిడుకొని జ్యోతిలో అంతర్లీనముగా ఉన్న తనకు అత్యంత ప్రీతిపాత్రముగా ఉన్నటువంటి ఆ రూపముపై మనస్సును లగ్నము చేయవచ్చును. జ్యోతిని తీసుకొని పోయిన ప్రదేశమునకు జ్యోతితో పాటు ఆ రూపము కూడా కదలను, లేక తన ఇష్టదేవతా రూపమును మాత్రమే ధ్యానింపవచ్చును. భగవంతుని ఏ రూపములో ధ్యానించినా ఒకటే కనుక. అంతేకాక ధ్యానించు వస్తువు ఆత్మ కంటే భిన్నమైన దేహము పట్ల ధ్యాస తొలగిపోయి నువ్వు నిశ్చల స్థితిలోకి వెళ్ళుటకు ఉపయోగించు ఉపకరణము. నిర్దిష్టమైన రూపము కలదేదైనా జ్యోతిని ఇష్టదేవతా రూపమును లేక శబ్దమును లగ్నము చేయ వస్తువుగా తీసుకునవచ్చును. వీటి సహాయము లేకుండా ధ్యాన స్థాయిలోకి నేరుగా వెళ్ళుట అసాధ్యము. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.